సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఇందిరమ్మ కాలనీ పెట్రోల్ బంక్ వద్ద పెట్రోల్ లో అవకతవకలు జరిగాయంటూ నిలదీసిన ఆందోళన చేసిన వినియోగదారులు పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి బంకు యజమానిపై చర్యలు తీసుకోవాలని పట్టణ ప్రజలు, వినియోగదారులు కోరుతున్నారు.
తీ ఇప్పుడు తీ. నేను కూడా చూస్తా బిడ్డ.
తీద్దాం, తీరి.
ఎప్పుడో ఒకసారి పడుతుంది అది.
అగో ఏమిటి పడదు అట్లా?
ఏమన్నా పైప్ లీకేజ్ ఉన్నప్పుడు.
ఇప్పుడు చెప్పండి కదా దానికి.
బంద్ చేయకపోయింది ఇది అట్లా పడ్డప్పుడు ఈ పంపు బంద్ చేసి ఆ పంపు కొట్టురి. నాకు చెప్పాలి కదా, నాకు చెప్పాలి కదా బిడ్డ. నేను కూడా
నేను నేనేమంటున్నాను వారు, ఇప్పుడు వాళ్ళు తింటున్నారు అంటే నేను తింటున్నా అంటే ఇప్పుడు ఐదు రూపాయలు అంటే ఎవరికి నష్టం, ఎవరికి నష్టపోవాలి చెప్పండి, మీరే చెప్పండి దొరవారు.
నేను ఇప్పుడు కనీసం నాకు కూడా తెలియజేస్తాం అని వాడిని పిలుస్తాం అని చెప్తాం అని చేస్తాం. నేనేమో కావాలని మిమ్మల్ని
నేను ఇది ఇది ఆల్రెడీ రికార్డ్ అయింది. ఇప్పుడు నేను దీన్ని ఆడికి పంపించాలి, ఆడికి పంపిస్తా చూడ్రి మరి.
ఇక మనం ఏం చేస్తాం, మనకు దాన్ని కావాలని చేస్తలేం కదా బిడ్డ.
మరి అదే మరి ఏందండి ఒత్తి పుణ్యం. ఇప్పుడు ఐదు ఐదు రూపాయల డెబ్బై పైసలు అంటే ఏంది అది?
ఓ ఐదు రూపాయలు అయినా నీకు పర్లేగా.
ఇప్పుడు చూడండి, ఐదు రూపాయల డెబ్బై పైసలు.
కాదు, ఇప్పుడు నీకు పర్లే కదా.
ఇప్పుడు ఎవరు నష్టపోవాలి దీన్ని? ఎవరికి? అరే నాకు బల్లేదు ఏందంటే జనాల పైసలు ఎడిపోతున్నాయి మరి.
చూసుకోవాలన్నా మీరు. చూసుకో చూసుకొని.
నువ్వు నాకు బల్లేదని మాట్లాడుతున్నావు ఎందుకు? తీ.